కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో విద్యారంగాన్ని మరింత మెరుగుపరిచే దిశగా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే పుట్ట మరో అడుగు ముందుకు వేశారు. బ్రహ్మంగారి మఠంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల ప్రాంగణంలో 1.32 కోట్ల వ్యయంతో నిర్మించబోయే జూనియర్ కాలేజీ భవనానికి ఈరోజు భూమి పూజ ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ భవనానికి భూమి పూజ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలికల విద్యే గ్రామీణ అభివృద్ధికి బలం, చదువులో నెగ్గిన విద్యార్థులే రేపటి సమాజాన్ని మారుస్తారు అని పేర్కొన్నారు. ప్రస్తుతం 250 మంది విద్యార్థులు ఉన్న ఈ పాఠశాలలో కొత్త భవనంతో విద్యార్థుల సంఖ్య 360కి పెరిగే అవకాశం ఉందని, విశాల వసతులు వారికి మరింత అభివృద్ధికి దోహదపడతాయని ఎమ్మెల్యే అన్నారు. అలాగే పాఠశాలలో సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యేకు తెలుపగా వారి సమస్యలపై వెంటనే స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులను ఆదేశించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. విద్యాభివృద్ధికి వేదికగా మారుతున్న బ్రహ్మంగారి మఠం ఇది కేవలం భవనం, భూమి పూజ మాత్రమే కాదు, లక్షల ఆశయాలకు పునాది.
అధికారులకు, అదే పాత్రికేయ మిత్రులకు, అదే రకంగా ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. మన బ్రహ్మంగారి మఠం మండలంలో కస్తూర్బా స్కూలు 6 నుంచి 10th వరకు మాత్రం ఉన్నది. దాంట్లో సుమారు 280 మంది ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. బాలికలు కాబట్టి బాలికలకు ఇంకా బాగా చదువు రావాలి, బయటికి పోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ దృష్టిలో మేము తీసుకుపోయినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా అకామిడేట్ చేస్తామని చెప్పి మాట చెప్పారు. దాని ప్రకారంగా మన నియోజకవర్గంలో 4 శాంక్షన్ చేసి టెండర్ పిలవడం జరిగింది. వర్క్ కూడా మఠంలో మన మఠంలో ఈరోజు స్టార్ట్ అవుతుంది. మైదుకూరులో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అదే రకంగా దూరు చేపల్లో అది కూడా తొందరలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే బాలికలు చదువులో ఉత్తీర్ణులు కావాలి, వాళ్ళకు మంచి అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దీనికి సుమారుగా 1,32,00,000 రూపాయలు ఒక్కొక్క కస్తూర్బా స్కూల్ శాంక్షన్ చేశాం. 4 దానికి కూడా ఒక్కొక్కదానికి 1,32,00,000, అన్నిటికీ సేమ్ రేటే వచ్చింది. అదే రకంగా దీనికి 2 క్లాస్ రూమ్లు ఉంటాయి, 2 డార్మిక్ రూమ్లు ఉంటాయి. అదే రకంగా టాయిలెట్స్, ల్యాబ్స్ ఇంకా అకామిడేట్ చేస్తారు. సుమారుగా 40 మంది ఫస్ట్ క్లాసు, రెండో క్లాస్ 280 మంది టోటల్గా. ఆడికి 280 ప్లస్ 80 360 మందికి ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది. ప్లస్ మంచి చదువు కూడా ఇక్కడ మన మండలంలో, ఎందుకంటే దూరు చేపల్లో అది కూడా తొందరలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే బాలికలు చదువులో ఉత్తీర్ణులు కావాలి, వాళ్ళకు మంచి అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దీనికి సుమారుగా 1,32,00,000 రూపాయలు ఒక్కొక్క కస్తూర్బా స్కూల్కి శాంక్షన్ చేశాం. 4 దానికి కూడా ఒక్కోదానికి 1,32,00,000, అన్నిటికీ సేమ్ రేటే వచ్చింది. అదే రకంగా దీనికి 2 క్లాస్ రూమ్లు ఉంటాయి, 2 డార్మిక్ రూమ్లు ఉంటాయి. అదే రకంగా టాయిలెట్స్, ల్యాబ్స్ని ఇక్కడ అకామిడేట్ చేస్తారు. సుమారుగా 40 మంది ఫస్ట్ క్లాసు, రెండో క్లాస్ 280 మంది టోటల్గా. ఆడికి 280 మంది, 80 ప్లస్ 80 360 మందికి ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది. ప్లస్ మంచి చదువు కూడా ఇక్కడ మన మండలంలో, ఎందుకంటే మన చాలా వెనుకబడినటువంటి మండలం. ఈ మండలానికి రావాలని చెప్పి విద్యార్థులు బాగా చదువు రావాలి, చదువుకోవాలి. చదువు ఉంటే గిన వాళ్ళకి అదే ఆస్తి. చదువు ఎంత బాగా వస్తే గిన ఉద్యోగాలు కానీ ఎక్కడ పోయి తల్లిదండ్రులు బాగా వాళ్ళను బాగా చూసుకుంటారు. అదే రకంగా మన మండలంలో ఇప్పుడు గురుకుల పాఠశాల ఇక్కడ ఒకటి వచ్చింది. అదే రకంగా గురుకుల ఎస్సీ కాలనీ, ఎస్సీది కూడా ఇంతకుముందు కూడా తోటపల్లి కాడ ఒకటి శాంక్షన్ చేశాం. అది సుమారు 780 మంది గురుకుల పాఠశాల. అది ఎస్సీలకు మాత్రమే 87% ఎస్సీలకు అకామిడేషన్ అవుతుంది. అది కూడా వర్క్ స్టార్ట్ చేసి ఆ వర్క్ మధ్యలో నిలబడిపోయినది. అది కూడా మొన్న పోయి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత అది కూడా వర్క్ స్టార్ట్ చేసి రన్నింగ్లో వచ్చింది. ఈ అకామిడేషన్ ఇయర్లో ఖచ్చితంగా అక్కడ చేరాలని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. దాని ప్రణాళికలో కరెంట్ లేకుండా కరెంటు, ఆ తర్వాత కరెంట్ ఈరోజు పొద్దున్న మాట్లాడినాం. ఇంకా 10 రోజుల లోపల కరెంటు కూడా అకామిడేట్ చేస్తామని చెప్పారు. ఇంకా కాంట్రాక్టర్ కూడా ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే వర్క్ చేస్తున్నారు. అధికారులు కూడా చెప్తే వాళ్ళు కూడా అకామిడేట్ చేసేకి ప్రిపేర్లో ఉన్నారు. ఇది కాకుండా ఇంకా నవోదయ స్కూల్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. అది కూడా మల్లెపల్లి దగ్గర నవోదయ స్కూల్ కూడా ఒక అకామిడేట్ చేసేకి స్థల పరిశీలన కోసం మనం వచ్చాం. ఆ స్థలం అంతా క్లీనింగ్ చేసి అధికారులు దానికి ఒక ప్రక్షాళన చేసి దానికి ఎక్కడెక్కడ వేయాలో చెప్పి హద్దులు ఏర్పరిస్తే అది కూడా గవర్నమెంట్ పంపించి తొందరలో అది కూడా తొందరలో వర్క్ స్టార్ట్ చేసేకి ప్రయత్నం చేస్తాం. మా ఆలోచన ఒకటే, ప్రజలు బాగుండాలా, వెనుకబడిపోయినటువంటి మండలం మన మండలం, నా సొంత మండలం అభివృద్ధి బాటలో కావాలని చెప్పి సాయశక్తితో కృషి చేస్తున్నా. అదే రకంగా మొన్ననే ఈ మధ్య మొన్న మఠంలో కూడా సుమారు కళ్యాణ మండపం అన్నీ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా దానికి ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక ప్రణాళికతో మన కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయినాం. కలెక్టర్ గారు కూడా మాకు ఒక డిఎంఎఫ్ గ్రాంట్ కావాలి, దానికి అభివృద్ధి చేసేయని చెప్తే ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే మనిషికి పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. మాకు కూడా చేయాలనే తాపత్రం ఉంది. రాజకీయాలు శాశ్వతం కాదు, రాజకీయం ఉన్నంత వరకు మంచి పని చేయాలి, అవకాశం కల్పించారు ప్రజలు, నాకు ఒక అవకాశం ఇచ్చారు, ప్రజలకు మంచి పని చేయాలని చెప్పి ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. అదే రకంగా ఇప్పుడు ల్యాండ్ ఇష్యూ కూడా మన మండలంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. అది కూడా కమిటీ వేసి కమిటీ కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ సుమారు 3 నెలలు టైం ఇచ్చాము కమిటీకి. కమిటీ వాళ్ళు కూడా ఎవ్రీ డే వాళ్ళ పంచాయతీలో ఒక్కొక్క గ్రామ విలేజ్ తీసుకొని అన్నీ స్టడీ చేస్తున్నారు. ఫస్ట్ డాక్యుమెంట్స్ ఎలాగుంది, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఫీల్డ్ లేకపోయి వెరిఫికేషన్ చేయాలి అని చెప్పి ఒక ప్రక్షాళన చేయాలి. ఎవరికి అన్యాయం జరగకూడదు ఇక్కడ. ఎందుకంటే నా దృష్టికి వచ్చింది సుమారు 7,500 ఎకరాలు ఉంటే సుమారు 15,000 ఎకరాల దాకా ఆన్లైన్ ఎక్కించుకున్నారు. అంటే లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా ఆన్లైన్ ఎక్కించుకున్నారు. దానిలో చాలామంది మన మండలంలో చాలా అఘాతికం జరిగిపోయింది. ఎందుకంటే ఒక్కసారి మన నియోజకవర్గంలో మా ఈ మఠం మండలంలో ఉన్నటువంటి అరాచకం ఎక్కడ లేదు. ఈ ల్యాండ్ భూ కబ్జాలు ఇవన్నీ అరికట్టాలని చెప్పిన ఆలోచనతో ముందుకు పోతున్నా. దానికి కూడా మీరందరూ కూడా ప్రజలు కూడా సహకరించాలా. మనమందరం సహకరిస్తేనే దానికి ఒక మంచి పేరు వస్తుంది. దానికి వేరే ఆలోచన లేకుండా ముందుకు పోవాలని చెప్పి అందరు ప్రజలకు తెలియజేసిన. ఇక్కడ కూడా స్కూల్ కూడా బాగా క్వాలిటీ వర్క్ జరగాల. వర్కులు ఎక్కడ కానీ రాజీ కాకుండా, ఎందుకంటే శాశ్వతంగా నిలబడిపోయే వర్క్ ప్రశ్న ఉండదు. నేను కూడా కాంట్రాక్టర్నే. క్వాలిటీ వర్క్ చేయండి, క్వాలిటీ వర్క్ చేయండి. శాశ్వతంగా మనకు అమౌంట్గా మనకు డబ్బులు కదా ఇంపార్టెంట్, క్వాలిటీ వర్క్ మన మండలము అదే రకంగా మేము మా ఆలోచన ఏంటంటే మఠం నుంచి బద్వేల వరకు 4 లైన్ చేయించాలని, అదే సౌదరపల్లి నుంచి ముడమాల వరకు 4 లైన్ చేయాలని చెప్పి ఆలోచనలు ఉన్నాము. దానికి కావాల్సిన నిధులు ఏ రకంగా కావాల్సింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుపోయినాం. అది కాకుండా ఇంకా మనకు సగిలేరు ఉంది. ఆ సగిలేరు కింద ఇంత
ఓం తత్వం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వజిత్వాదం శన్నో అస్తు పదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమద్రాజాదిరాజరాజ పరమేశ్వర రాజ చూడామణి పంచరాజ బహురాజ పరమరాజ రాజోత్తమ చరాచర జగ సంతాన సముచ్చారణ సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ ప్రకల్పిత ప్రకృతి రూప సాధు రూప సర్వరూప సదానంద స్వరూపులైన అంతర్యోగ బహిర్యోగ ప్రకృతి యోగ పరమయోగ భావయోగ భక్తి యోగ ప్రకట యోగ పాలన యోగ ప్రపంచ యోగ వియోగులైన
అది పట్టుకుని కర్పూరం పెడితే
ఓం సర్వదేవానాం ధూపోహమితం సప్తదేవతాధిష్టాన దేవతాభ్యో నమః. సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం రాజం దేవస్వామి సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టి రాజ్యం. నమః పార్వతీపతే నమః పార్వతీపతే హర మహాదేవ.
ప్లేట్ చూడండి.
ఓం చప్పట్లు కొట్టండి. ఓం ధ్రువంతే రాజా రాష్ట్రం ధారయతాం ధ్రువం. విరాట్ పద విఖ్యాతం సిద్ధానందపదాయకం కాలజ్ఞానవక్తారం వీరబ్రహ్మ బ్రహ్మజే. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షయత్రాః ద్రవిణోదారాసతే సోమాయుః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ జాతవేదో లక్ష్మీమనపగామిని యస్యాం హిరణ్యమిందేయం గామస్వం పురుషాహం కాం సోస్తుతాం హిరణ్యమార్తాం జ్వలంతీం తాం తర్పయంతీం పద్మే సుధాం పద్మవర్ణాం తాం యువోపహ్వయే శ్రియం.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇది నూతన భవన నిర్మాణ ముహూర్త సుముహూర్తోऽस्तु. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
మళ్ళీ కొట్టాలా?
యాఫలనీర్యఫలాపుష్పయాతు బృహస్పతి భక్తాస్థానో ముంచం తగుమసః. రెండు సార్ కొట్టు టెంకాయలు కొట్టు. శ్రీమద్రాజాధిరాజ రాజ పరమేశ్వర రాజ చూడామణి పంచరాజ బహురాజ పరమరాజ రాజోత్తమ చరాచర సంతాన సముద్రాన సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ ప్రకంపిత ప్రకృతి రూప సాధు రూప సర్వరూప సిద్ధాంత స్వరూపులైన అంతర్యోగ బహిర్యోగ ప్రకృతి యోగ పరమయోగ భావయోగ భక్తి యోగ ప్రకట యోగ ప్రాపంచ యోగ ప్రపంచక యోగ వియోగులైన
కొట్టు కొట్టు కొట్టు. ఏముంది కొట్టరాదా?
పూర్ణాత్మ నాయకులైన నిఖిల సాగర గుణసాగర అగ్నిసాగర శక్తిసాగర సూర్యసాగర సర్వసాగర మహాసాగర అర్ధవంతులైన లోలాక్ష పార్వశీల విశాల గోత మహానామకులైన త్రేతాండ యోగ కాండ యోగ సర్వాంగ యోగ వీర శక్తుండ అవయోగ పురుష పురుష తత్పురుష నిరుపమ పరమపురుష నిర్వికారంత నిగమ వేద్య నిఖిలాంతర్వ బోధితులైన మహితర దురితర తామసర దైత్యర గుణహర అజహర నిదానమేకో నారాయణ నామక సోమ పురుషోత్తమ తేజ వీర భోజరాజరాజు అత్యంత విహార వీర నారసింహ నామ కండాగ్రసేకం మహితర దురితర తామసర దైత్యర గుణహర జహర అంటే నారాయణ మీకు. యా ఫలనీర్యఫలాపుష్పయాతు బృహస్పతి భక్తాస్థానో ముంచం తగుం వసః. ఓం ఆప్యాయ సమయుక్త విశ్వత సోమస్మిం భవ వాసంగతే. తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం
హలో, ఏం కాదు, కొట్టలేం కొట్టలేం. మళ్ళీ లేవులే, టెంకాయలు లేవులే, లేవులే, నేను
వచ్చింది సార్, రెండోసారి. మహాదేవ్యే చ విద్మహే గ్రామదేవతాయ తన్నో భూదేవి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
హలో, వచ్చాలేరా?